హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఒకరోజు ఏం చేశానంటే అండి, ఇది బుధవారం తీసిన వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ పూర్తిగా చూడండి. రొయ్యల చికెన్ బిర్యానీ వేస్తున్నానండి. సింపుల్గా, టేస్టీగా, మసాలా తక్కువతో, ఘాటు లేకుండా వేస్తున్నానండి. అలాగే ఆరు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి, ఎందుకంటే కొద్ది చుట్టాలు ఉన్నారు అందుకోసం. అలాగే మసాలా ఏమేమి దంచుకున్నానంటే అల్లం, వెల్లుల్లిపాయ, అలాగే ధనియాలు, జీలకర్ర, లంగమొగ్గ, అలాగే పువ్వు ఉంటుంది కదండి మసాలాలో పువ్వు, ఆకు కూడా దంచానండి, మెత్తగా దంచి అలా పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కోసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నామండి శుభ్రంగా. నేనేమనుకున్నానంటే ఫస్ట్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఫస్ట్ అసలు ఆ వీడియో తీద్దాము పెడదాము అని లేదండి, ఎందుకంటే నా ఫోన్ సపోర్ట్ చేయట్లేదండి, అసలు వీడియో రావట్లేదండి. అందుకోసం నేను సడన్గా తీయండి అన్నదండి మా పూర్ణ, అందుకు తీసాను. అలాగే నూనె వేసానండి, ఒక పావు కేజీ నూనె. అలాగే రొయ్యలు, చికెన్ అర కేజీ చికెన్ తెచ్చాడండి. కాకపోతే మనం కేజీకి కేజీ బియ్యానికి కేజీ చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు, పసుపు, శుభ్రంగా కారం వేసి శుభ్రంగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ ఆరు గ్లాసుల బియ్యం మనం కడుక్కుని ముందుగానే కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఆదివారం నాడు మీకు మీ పిల్లలకి వెయ్యండి, ఇలాగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక పావు కేజీ నూనె వేసుకోవాలండి. ఎందుకంటే ఆరు గ్లాసులు బియ్యం కదండి, కొద్దిగా కేజీ మీద కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఆరు గ్లాసులు అయినాయండి. మనం కొలుచుకోవాలి మనం గ్లాస్తో. అలాగే పలావ్ సరుకులు అన్నీ వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ శుభ్రంగా కడుక్కుని అన్నీ కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. కడిగేసుకుని శుభ్రంగా వేయించుకుందామండి. పుదీనా పుదీనా కూడా కొనక్కర్లేదండి, పక్కనే పూర్ణ కుండీలు వేసి పెంచింది. ఎన్నిసార్లు వేస్తున్నానండి నేను పుదీనా, అస్సలు రావట్లేదు. మాది రోడ్డు పక్కన కదండి, ఏదోలాగా ఏదో పక్కన సౌండ్ వినపడతానే ఉంటుంది. ఓ కారం మిల్లు ఓ పక్కన, రోడ్డు సౌండ్ ఒక పక్కన. అందుకోసం శుభ్రంగా దోరగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత మసాలా కూడా వేద్దాం. మసాలా కుమ్ముకున్న మసాలా కూడా వేసాను. వేసిన తర్వాత అది కూడా ఫ్రై చేసుకోవాలండి. చెప్తున్నాను కదండి తీయకూడదని అనుకున్నాను, అంతా తీసాను, సగంలో అనుకుని తీసానండి. ఎందుకంటే వీడియో సపోర్ట్ చేయట్లేదండి ఫోను, తక్కువ రేట్ ఫోన్ గురించి. మనం చికెన్ ముక్కలు, రొయ్యలు అది కూడా వేసుకునండి. శుభ్రంగా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ఏం చేయాలంటే అండి, బాగా వేయించుకోవాలండి. ఇంచుమించు ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుని నూనె ఇలా పైకి వచ్చేటప్పుడు అప్పుడు మనం నీళ్లు ఆరు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్ళే వేయొచ్చండి. ఎందుకంటే ఒక గ్లాసే ఎక్స్ట్రా వేయాలి. ఎందుకంటే కేజీ బియ్యానికి లీటర్ నీళ్ళు వేసి కొద్దిగా ఒక గ్లాసు, ఎందుకంటే మరుగుతాయి కదండి, అలాగనమాట. అలా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఆరు గ్లాసులకి ఆరు గ్లాసులు బియ్యం, బియ్యానికి ఆరు గ్లాసులు నీళ్లు వేసుకుని ఒక గ్లాసు ఎక్స్ట్రా వేసుకుని మరుగుతాయి కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకునండి. మరగవాలండి, బాగా మరగపెట్టుకోవాలండి. మూత పెట్టేసి సరిపడా ఉప్పు వేసుకుని మరగపెట్టేసుకున్న తర్వాత బాగా మరగాలండి. ఇంచుమించు ఒక ఐదు నిమిషాలు మరగాలండి. ఎందుకంటే ఒక్క గంట పట్టిందండి టైము. మీకు ఐదు నిమిషాల్లో చూపిస్తాను కానీ గంట పట్టిందండి ఆ రోజు. చూసారండి ఎలా మరుగుతుందో, అలా మరగాలండి. వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితేనే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఒక లైకే కదండి అడిగేది. అదిగోండి బియ్యం మాత్రం కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదండి. బియ్యం వేసేసుకుందామండి. వేసేసుకుని అటు ఇటు తిప్పేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఒక సిమ్లో కాకుండా ఫుల్గా పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పెట్టేసాం అనుకోండి, అలాగా దగ్గరకు వచ్చేస్తుందండి. చూసారా ఎలా దగ్గరకు వచ్చేసిందో? అదండి రొయ్యల చికెన్ పలావ్ అంటే. మరి దీంట్లోకి ఏమీ అక్కర్లేదండి. ఒక మజ్జి ఉల్లిపాయ ముక్కలు మజ్జిగ ఇవి కలుపుకుంటాం కదండి, అదేంటంటారు, పులి చట్నీ. పులి చట్నీ అక్కర్లేదండి, కూర అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు, అలాగే తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి దగ్గర పడిపోయింది కదండి. దగ్గర పడ్డాక మనం ఏం చేయాలంటే అండి, దీన్ని మన దగ్గర విస్తరాకున్నా పర్వాలేదండి, కుట్టుడాకున్నా పర్వాలేదు, ఏ ఆకున్నా పర్వాలేదు. ఇలాగ దగ్గరకు వచ్చిన తర్వాత కొద్దిగా పలుకున్నప్పుడు, ఇదిగో చూడండి ఈ రకంగా ఉన్నప్పుడు మనం అటు ఇటు తిప్పి కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకునండి. చూసారండి మసాలాలు అవి ఉండవండి, టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికరంగా టేస్టీగా రెండు ఒకటేననుకోండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకునండి. వేసుకున్న తర్వాత మన దగ్గర కుట్టుడాకున్నా పర్వాలేదండి, విస్తరాకున్నా పర్వాలేదు, ఏదైనా సరే మనం ఇలా పెట్టు కడిగేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసండి.
మూత పెట్టేసిన తర్వాత మన దగ్గర, ఎందుకంటే వర్షాకాలం కదండి, వర్షాకాలం గురించి దీనిపైన నిప్పులు వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే వర్షాకాలం గురించి అవి ఏమి ఉండవు కాబట్టి ఏదో రోలు ఉంటే పెట్టేసండి. పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని మూత తీసుకుని చూసుకోవాలండి. అదిగోండి రొయ్యల చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకి ఇష్టంగా తింటారండి, చాలా చాలా బాగుంటుందండి. అరిటాకు తీసేసుకున్న తర్వాత అండి మనం అటు ఇటు కలుపుకుని, ఎందుకంటే ఆ టేస్ట్ రావటానికి టేస్టింగ్ సాల్ట్ అవి ఇవి వేసేస్తారండి, ఏమక్కర్లేదండి. మనం చికెను కొద్దిగా రొయ్యలు వేసుకుని ఇలా పలావ్ వేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అండి మీరు మర్చిపోలేరు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పలావ్ అయితే అదిరిపోయిందండి ఆ రోజు. ఇంచుమించు ఎంతమంది తిన్నాం అనుకుంటున్నారు? పొద్దున్న ఆరుగురు, సాయంత్రం మొత్తం కిలో బియ్యానికి ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది దాకా తినేసామండి. అలాగా ఇంకా మా ఇంటికైతే ఎవరొకరు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అందుకోసం పది మంది అలా తిన్నామండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చికెన్ బిర్యానీ పలావ్.